హాయ్ అండి, ఈరోజు sunday కదా, నాకు ఈరోజు అయితే duty ఉందన్నమాట. కానీ తొమ్మిది గంటలకి. అందుకే ఈరోజు టిఫిన్ అయితే వేసాను. ఏం వేసానంటే బజ్జీలు పల్లీ చట్నీ చేశాను అనమాట. ఇప్పుడైతే నేను వెళ్ళిపోతున్నాను. మిగిలిన వ్లాగ్ అయితే సాయంత్రం వచ్చిన తర్వాత కంటిన్యూ చేస్తాను. నాలుగు గంటల వరకే అనమాట. నాలుగు గంటలకు వచ్చేస్తాను. ఇదేంటంటే ఇంట్లోనూ కొత్త ట్యాప్ ఉందన్నమాట. అది హోల్ పెట్టి మా ఆయన బకెట్కి బిగించారు. డ్యూటీ నుంచి అయితే ఇప్పుడే వచ్చాను. వచ్చి మా పిల్లలకి స్వీట్ కార్న్ అయితే పెట్టాను అనమాట. నిన్న మార్కెట్లో తీసుకున్నాను. వచ్చిన వెంటనే ఒక పది నిమిషాలు పడుకుని పోయాను. ఫుల్గా నిద్ర వచ్చింది. ఇక స్నానం చేసి అయితే రెడీ అయ్యాను అనమాట. ఎందుకంటే డీమార్ట్కి వెళ్దామనేసి మొన్నటి నుంచి అనుకుంటున్నాము. ఆయిల్ డబ్బా అది అయిపోయింది, వెళ్ళి తెచ్చుకుందామని. అంటే ఆఫర్లో ఉన్నాయనేసి తెలిసింది, అందుకని నిజాంపేట అయితే వెళ్ళామన్నమాట. మాకు ఆ చుట్టుపక్కల అయితే అక్కడే ఉంది డీమార్ట్. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఆయిల్ డబ్బా, మినపగుళ్ళు, ఇంకా కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాను. ఇవైతే మావయ్య పచ్చిరొయ్యలు పొద్దున్న తీసుకొచ్చారంట, బిర్యానీ చేద్దామనేసి. పాపం టైం సరిపోలేదు. ఇంక నేనేమో ఫ్రై చేసేసి ఉంచానమాట. అలా అయితే నేను ఇప్పుడైతే కూర చిక్కుడుకాయ టమాటా వండుతున్నాను. మొన్నే కదండి గ్యాస్ అయిపోయిందని చెప్పారు, మళ్ళీ అయిపోయింది. చిన్న గ్యాస్ ఎక్కించుకున్నాం అనమాట. కరెక్ట్గా ఐదు రోజులు అంటే ఐదు రోజులు వచ్చింది. ఇప్పుడు అది చిన్న మంట వస్తుంది, ఇంక దాని మీదే పెట్టాను. ఏమవుతుందో తెలీదు, అయిపోతే వెళ్ళి ఎక్కించుకోవాలి, దగ్గరేలేండి. గ్యాస్ అయిపోయిందని చెప్పాను కదండి, మా మావయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం అనమాట. కూర అయితే వండేసాను, తీసుకొచ్చాక వండాను చిక్కుడుకాయ టమాటా. ఇంక ఇదైతే ఉప్మా అనమాట. పొద్దు అదే రవ్వ అయిపోయాను, అయిపోయేలా ఉందనేసి కలిపేసాను అనమాట. అయిపోయిన రవ్వ ఉంటే ఇప్పుడు చేసేసాను. ఇంక ఇదేమో చిన్న సందికాయలు తీసుకొచ్చారు మావయ్య, ఎర్రగడ్డ వెళ్ళి. లేదు జీలకర్ర కొట్టుకోవడానికి చేపల కూర వండుకున్నప్పుడు అనేసి అన్నాను. ఇంక చిన్న తీసుకొచ్చారనమాట. డీమార్ట్ నుంచి మినపగుళ్ళు తెచ్చానన్నాను కదా, ఇంకా అవి నానబెట్టి మిక్సీ పట్టేసి రవ్వ కూడా కలిపేశాను. రేపు పొద్దున్న ఇడ్లీలు కనేసి. ఇన్ని రోజులు టిఫిన్ వండుకుందామంటే ఇడ్లీ పాత్ర లేదనమాట. ఇంక ఇదైతే అమ్మ వాళ్ళది, వాడలేదు, కొత్తదే అనమాట. అరమణలు పైన ఉంటే మొన్న అమ్మమ్మ వచ్చినప్పుడు తీసుకురమ్మని చెప్పాను, ఇంకా తీసుకుని వచ్చింది. ఇంక ఇడ్లీలు వేద్దాంలే అనేసి. దోశలు రొట్లు ఏమైనా అయితే టైం పట్టేస్తాయి కదా, ఇంక ఇడ్లీలు అయితే టైం పట్టవు, పొద్దున్నే టూ అవుతుందని మా పిల్లలు ఇంటికాడ ఇడ్లీలు వండితే తినేవారు కాదు. ఇక్కడ ఉప్మా చేసి వాళ్ళకి ఉప్మా తిని తిని బోరు కొట్టేసి ఇడ్లీలు వండమ్మా, రొట్టెలు వెయ్యి, దోశలు వెయ్యి అని రకరకాల టిఫిన్ అడుగుతున్నారు. ఇడ్లీలు అయితే తొందరగా అయిపోతాయి కదా. ఇక్కడ ఇడ్లీది పాత్ర అడిగితే ఎంత చెప్పారంటే పదకొండు వందలు చెప్పారు. మనకి ఇంటి దగ్గర ఉంది కానీ అది నేను ఎక్కడో పెట్టేశాను, వచ్చేస్తున్నాను కదా అనేసి సామాన్లన్నీ చదిరేసి అమ్మమ్మ అవన్నీ తీయలేదని అమ్మ వాళ్ళకి వేరేగా ఉందన్నమాట. ఇదైతే మొత్తం కుక్కర్ అన్ని ఆఫర్లు వచ్చినప్పుడు తీసుకున్నది అమ్మ, ఇంక వాడట్లేదు కదా అనేసి అమ్మమ్మ తీసుకొచ్చింది ఇంటికి వెళ్ళి. ఇదే ఇవాళ వీడియో అనమాట, చిన్న వీడియోనే, ఏదో కుదరట్లేదు తీసి వీడియో మొత్తం అప్లోడ్ చేద్దాం కదా అనేసి అనుకుంటున్నాను. కానీ వీడియో అప్లోడ్ అవ్వడం ఎలా ఉన్నా కానీ అదే ఎడిటింగ్ చేయాలి కదా, ఎడిటింగ్కి అయితే చాలా టైం పట్టేస్తుంది. అన్నం తిన్న తర్వాత చేద్దాంలే నైట్ అనుకుంటుంటే తిన్నా వెంటనే నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇలా తినేసి అలా పడుకుండిపోతున్నాను. అంత మత్తుగా నిద్ర పట్టేస్తుంది నాకు, అంత మత్తుగా ఎప్పుడు పట్టలేదు. పని చేసి వస్తున్నాను కదా అందుకు అనుకుంటాను. చిన్నపిల్లలు కడుపు నిండా పాలు తాగేసి పడుకున్నట్టు మొత్తం పనులన్నీ ముగించుకుని అన్నం తింటున్నాను అనమాట. ఇంక తిన్న వెంటనే కొద్దిగా గిన్నెలు ఉంటే కడుక్కుని వెంటనే పడుకుండిపోతున్నాను, అందుకే వీడియో లేట్ అయిపోతున్నాయి. కానీ ఇప్పుడైతే ఖాళీ చేసుకొని మరి నైట్ వీడియో ఎడిటింగ్ చేసుకుని పొద్దున్న ఐదు గంటలకు నేను లెగిసిన వెంటనే అప్లోడ్ చేస్తున్నాను. డైలీ చేయకపోయినా రోజు ఇడిసి రోజు చేస్తున్నాను అనమాట. మీలో ఎవరైనా నా వీడియోలు మిస్ అయినట్టయితే నాకు కామెంట్ చేయండి. వీడియోలు ఎలా ఉంటున్నాయి అనేది కూడా కామెంట్ పెట్టండి, ఏమైనా మార్పులు చేయాలా అని. ఎప్పటి నుంచో తీస్తున్నాను, నీకు ఇంకా వీడియోలు తీయడం రావట్లేదని మా చెల్లి నన్ను తిడుతుంది. నేనేం చేయలే, నాకు ఖాళీ ఉండట్లేదని చెప్తున్నాను. నీకంటే వెనకాల తీసిన వాళ్ళు ఎంచక్కా సక్సెస్ అవుతున్నారు అంది. నేను అనుకుంటే జరిగిపోతుంది ఏంటి, అయినప్పుడే అవుతుంది అనేసి నేను అంటున్నా. అలా మా ఇద్దరికి ఫోన్ చేసినప్పుడల్లా ఫోన్లో గొడవే జరుగుతుంది. డైలీ మాట్లాడేదాన్ని, మా చెల్లితో కూడా ఫోన్ మాట్లాడడం మానేశాను. మా అమ్మతో అయితే అస్సలు మాట్లాడట్లేదు, అంత బిజీ అయిపోయాను అనమాట. ఇదే వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.